పరమాత్మ స్వరూపులందరికి కూడా నమస్కారం. మనం ఈ సాధన చేస్తూ ఇంకా కొంతమందిని మన స్నేహితుల్ని, బంధువుల్ని కూడా మనం దీంట్లోకి తీసుకురావాలి. వాళ్ళని ప్రోత్సహించి కొంతమందిని దీంట్లోకి దింపాలి. అయితే దీంట్లో మనం కరెక్ట్గా బీజం చక్రాల మీద బీజం జపం చేసుకోవచ్చు ఖాళీగా ఉన్నప్పుడు. అంటే ఎప్పుడు చక్రాల మీదకే ఉండాలి మనం. ఆ మంత్రం చేసినప్పుడు ఇన్షర్ట్ అవ్వాలి చక్రాలలో, ఎన్నుపూసలోనే ఇన్షర్ట్ అవ్వాలి. మామూలుగా ఉదయం సాయంత్రం అని చెప్పాం. మధ్యలో కూడా మీకు అవకాశం ఉంటే మధ్యాహ్నం అన్నం తినక ముందు, ఖాళీగా పొట్ట ఉంది అని ఉన్నప్పుడు, ఎంటీ స్టమక్ కనిపించినప్పుడు మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ దీంట్లో మూడు పూట్ల ఆహారం అంటే మితాహారం ఉండాలి. మూడు పూట్ల ఫుల్గా తింటే సాధన కొద్దిగా మందకోడిగా ఉంటుంది, సాధన అంత ఇదవుతుంది. అదేవిధంగా మనం ఈ సాధనలో మామూలుగా ముస్లిమ్స్ నవాజ్ చదువుతారు. వాళ్ళు ఎన్ని పూటలు చదువుతున్నారు రోజుకి? వాళ్ళు ఐదు సార్లు చేస్తారు. ఐదు సార్లు సిట్టింగ్ చేస్తారు వాళ్ళు. ఐదు సార్లు ప్రేయర్ చేస్తున్నారు. మన దాంట్లో ఎన్నిసార్లు చెప్పున్నారు? మూడు సార్లు చెప్పున్నారు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. త్రిసంధ్యలో నువ్వు ఖచ్చితంగా జపం చేయాలి, ధ్యానం చేసు, లేదు ప్రాణాయామం ఏదైనా త్రిసంధ్య, మూడు సంధ్యల్లో బ్రహ్మ, విష్ణు, ఈశ్వర తత్వంలో మూడు కాలాలలో త్రికాలం, బ్రహ్మకాలం ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ ఆరు గంటల బ్రహ్మ సృష్టి, ఆయన అందరూ కూడా దక్షులు అవుతారు. ఉదయం ఆరు గంటలకే బ్రహ్మతత్వమే బుద్ధి అయిన కమలం వికసిస్తుంది ఆరు గంటలకి. మన లోపల తలలో బుద్ధి ఉంటుంది వెనక చిన్న మీద. ఆ సూర్యకిరణాలు అరుణకాంతి వస్తానే మన బుద్ధి వికసిస్తుంది. బయట కూడా పొలాలలో, తటాకాలలో ఎక్కడైతే ఉంటుందో అక్కడంతా కమలాలు ఉంటే అవి వికసిస్తాయి. చెరువులు, దొరువులు, ఎక్కడెక్కడ చెరువులు దొరువులు అట్టుంటే అడంతా కమలాలు వికసిస్తాయి.
మన బుద్ధి కూడా వికసిస్తుంది. సకల జీవులు బుద్ధి ఎక్కడ ఆరు గంటలు అవద్దో, ఎక్కడ అరుణకాంతి ఉంటుందో అక్కడంతా మన బుద్ధి వికసించి మనం దక్షిణం అవుతాం. బ్రహ్మతత్వం సృష్టికి ఒకడు కంపెనీలు, ఫ్యాక్టరీలు, రకరకాల ప్రొడక్షన్ ఉంటుంది. ఏదైనా ప్రొడక్షన్ ఉదయాన్నే నిద్రలేసానే ప్రతి ఒక్కడు వాడోడి షాపులు, వాడోడి వ్యాపారాలు, వాడి కంపెనీలు టయానికి రెడీ అయ్యి అందరు పోయి ఉదయాన్నే తొమ్మిది కల్లా పది కల్లా వాళ్ళ యొక్క సృష్టి కంపెనీలలో సృష్టి జరుగుతుంది. సైకిళ్ళు, మోటార్ బైకులు, కార్లు, వైర్లు, ఏ ప్రొడక్షన్ జరుగుతుంది. అది ఉదయం పూట. మధ్యాహ్నానికి స్థితి అంటే పోషణకర్త స్థితి వస్తుంది మధ్యాహ్నం. అంటే ఉదయం ఆరుకి మనకు మూలాధార చక్రం లెక్క, మధ్యాహ్నం నాభి, సాయంత్రం హృదయ కమలం, కంఠం, హృదయ కమలం. ఇంకా రాత్రి పనుకునేటప్పుడు కంఠానికి మనసు వచ్చి లయమైపోతుంది కంఠం, ఉదాన వాయువు. ఈ విధంగా సృష్టి స్థితి లయలు ఉన్నాయి. తర్వాత జిహ్వచాపల్యం అనేది ఏంది? జిహ్వచాప జిహ్వచాపల్యాన్ని ఎలుక అంటాం. ఆ ఎలుక మీద గణపతి కూర్చోన్నాడు. నువ్వు జిహ్వచాపల్యాన్ని జయిస్తే ఆటోమేటిక్గా నువ్వు గణపతి అయిపోతావు. జిహ్వచాపల్యం ఉంటే మూషికాసురుడు అవుతాడు. మూషికాసురులే అందరూ కనపడిందల్లా ప్రతి ఒక్క జీవరాశిని ప్రతి ఒక్క దాన్ని తీసుకొని తింటున్నారు కాబట్టి ప్రతిదీ అడుకడుకు అద్దినాల ఇద్దినాల అనిపించేది మూషికాసురుడు. ఆ జిహ్వచాపల్యం దాన్ని జయిస్తే నువ్వు గణేశుడు అవుతావు. ఆ మూషిక మీద ఎక్కాలి మనం, వాహనం అయింది అది, దాన్ని జయించాల. అది దాని మీద కూర్చుంటే నీకు జిహ్వచాపల్యం జయించినట్టు. ఈ ప్రాణాయామంలో అన్నీ వచ్చేస్తాయి. ప్రాణాయామం చేస్తే మూలాధారంలో అగ్ని పెరిగితే నువ్వు ముషికాసురుడిని వధించినట్టే. ఇంట్రెస్ట్ ఉండదు దేని మీద. ప్రాణాయామం చేసినప్పుడు ఏది చూసినా అదినాలు ఇద్దినాలు జీవచాపలు లాగదు, అయిష్టత నార్మల్గా ఉంటుంది.
నెక్స్ట్ దీన్నే అర్జునుడు పాశుపతాస్త్రం కోసం తపస్సు చేసేటప్పుడు ఒక పంది దూసుకొని వస్తూ ఉంటుంది ఆయన మీదకి. ఒక పంది దూసుకొని వస్తూ ఉంటుంది. అప్పుడు ఈయన బాణం వేస్తాడు, ఈశ్వరుడు కూడా కొడతాడు, బాణం వేస్తాడు. రెండు ఒకేసారి గుచ్చుకుంటాయి ఆ పందికి, ఆ పడిపోతుంది ప్రాణాలు వదిలేసి. అప్పుడు అర్జునుడు అక్కడికి వస్తాడు, ఈశ్వరుడు కూడా వస్తాడు. నేను కొట్టినాను అంటాడు ఈశ్వరుడు. ఈ అర్జునుడు లేదు నేను కొట్టినాను, నేను కొడితేనే చనిపోయింది అని ఆర్గ్యుమెంట్, వాదన జరుగుతుంది ఇద్దరి మధ్య. ఇద్దరి మధ్య వాదన జరిగితే ఎవరు కొట్టినట్టు పందిని? ఇద్దరు ఒకేసారి వేశారు. అసలు అర్జునుడు ఎవడు, ఈశ్వరుడు ఎవరు? అర్జునుడు ఒకే కాలంలో ఎట్టగొట్టగలిగారు అంటే మన మనసు అర్జునుడు, మన ఆత్మ ఈశ్వరుడు. ఆయన కృష్ణుడు కావచ్చు, రాముడు కూడా కావచ్చు, ఆత్మారాముడు. అబ్బా పేరే టైటిల్ వచ్చేసింది రాముడికి, ఆత్మారాముడు. మనసే లేదు, అసలు మనసే లేదు. ఆ మనసే, ఆ శ్వాసే లక్ష్మణుడు. మనసే లేదు, అందుకని ఆయనకి మనసు తక్కువ కళలు రాముడికి. అందుకని ఆత్మారాముడు, కోదండ రాముడు. ఎప్పుడు ప్రాణాయామం ట్వంటీ ఫోర్ అవర్స్ ఎన్నుపోస మీద కోదండ రాముడు. గాండీవధారి అర్జునుడు, గాండీవధారి ఎప్పుడు ఎన్నుపోసలో ప్రాణాయామం. గాండీవం అంటే వైట్, ప్రాణాయామం చేస్తే వైట్ వస్తుంది బాడీలో. గాండీవం ఎప్పుడు గాండీవం పట్టుకున్నాడంటే ఎప్పుడు ప్రాణాయామం, ఖాళీగా ఉన్నప్పుడల్లా స్టమక్ శ్వాస కిందకి పైకి ఆడేస్తుంటే గాండీవం దారి ఎవరైనా. అప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు ఆత్మ మనసు రెండు ఉన్నాయి మనలో. ఈ ఆత్మనే ఈశ్వరుడు అనొచ్చు, విష్ణు అనొచ్చు. అంటే ఆత్మస్వరూపులుగా ఉంటే ఆయన్నే రాముడు అనొచ్చు, ఆయన్నే కృష్ణుడు అనొచ్చు. ఇంకా ఋషులు ఎవరైతే ఆ స్థితికి పోయారో వాళ్ళందరూ కూడా, ఆ ఋషులందరూ ఆత్మస్వరూపులు.
బ్రహ్మం గారు కానీ, వేమన కానీ, బుద్ధుడు కానీ, ఎంతమంది ఋషులు ఉన్నారు. వశిష్ఠ, విశ్వామిత్ర, వాల్మీకి, వేదవ్యాస, హయగ్రీవ, అగస్త్య, గౌడపాద, గోవింద, శంకర, విద్యారణ్య, వీరబ్రహ్మేంద్ర, దత్తాత్రేయ, వేమన, చైతన్యానంద, రాజరాజేశ్వరానంద, అందరూ కూడా ఆత్మస్వరూపులే. శ్వాసను జయించేసాం. శ్వాసను జయిస్తే మనసును జయించేసినట్టు. మనసు లేదు, కళలు తక్కువ కళలు ఉందంటే ఉంది, మనసు ఉందంటే ఉంది, కానీ నడిచేది ఆత్మస్వరూపం. ఆత్మస్వరూపంగా ఉండే ఈశ్వరుడు, పరమేశ్వరుడు, పరబ్రహ్మ, పరమాత్మ, ఎన్ని నామాలు. అంటే మన లోపల ఏదైనా మనం జయించాలంటే మనసు ఆత్మ ఇద్దరు రెండు కలిసి ఒక జీవచాపల్యాన్ని జయించాలి, ఒక స్త్రీతత్వాన్ని జయించాల, ఒక ధనాన్ని సంపాదించాలని వ్యామోహం, ఒక పదవి కావాలని వ్యామోహం, ఒక ఈర్ష, దేశం, ఇట్లా ఎన్నో మనిషిలో ఎన్నో కుళ్ళు కుచితాలు. ఈ జయించాలంటే మనసు ఒక్కటే కాదు, దాంతో ప్యారలల్గా ఆత్మ కూడా దానికి సంకల్పం, ఆత్మ సంకల్పం కూడా ఉంటుంది. పందిని ఒకేసారి ఇద్దరు కొట్టారంటే జిహ్వ చాపల్యం. అర్జునుడు తపస్సు చేస్తున్నాడు, జిహ్వ చాపల్యం పోలా. అప్పుడు అది ఇది ఏది జిహ్వ చాపల్యం ఆయన్ని ఇబ్బంది పెడుతుంది. జిహ్వ చాపల్యం తిండిపోతానని ఇబ్బంది పెడుతుంది అర్జునుడు. అప్పుడు ఆయన ఏంద్రా ఇది అని దాన్ని ఒక బాణంతో కొట్టేయాలనుకుని కొట్టేశాడు. సేమ్ టైము ఈశ్వరుడు కూడా బాణం వదిలాడు. అంటే ఆయనలో ఉండే ఆత్మ ఈశ్వరుడు, ఆయన మనసే అర్జునుడు, ఆ మనసే అర్జునుడు. రెండు ఏకకాలంలో జరిగినాయి. అంటే మనలో కూడా ఒక జిహ్వచాపల్యమే కాదు, ఏదైనా టీవీ చూడాలని ఒక పిచ్చి, అది ఒక వ్యసనం. లౌకికం అది ఒక వ్యసనమే. అన్నిటినీ చెవు కర్ణుడు ఇద్దరు కలిసే కొట్టారు. ద్రోణాచార్యుడు అంత యోగ విద్య అంత గొప్ప ఆయన ధర్మాన్ని బంధిస్తానని, ధర్మాన్ని, ధర్మరాజు అంటే ధర్మం. మనలోనే పంచి పాండవులు ఉన్నారు, మనలో ఐదు గుణాలు ఉన్నాయి, ఐదు తత్వాలు ఉన్నాయి మనలోనే. దాంట్లో గొప్పది ధర్మం. ఈ ధర్మాన్నే బంధిస్తానన్నాడు ఆయన. సాయంత్రం లోపల బంధించి ఎవరికి దుష్టుడైన దుశ్శాసనుడికి అప్పగిస్తాను. ధర్మాన్ని బంధించి దుశ్శాసనుడికి అప్పగిస్తాను. మరి ఆయన గురువు ఎట్ట అవుతాడయ్యా? ధర్మాన్ని బంధించి దుశ్శాసనుడు వాడు సుయోధనుడికి ఇస్తాను.
దుర్యోధనుడు, అప్పగిస్తాను. మరి వాడు ధర్మాన్ని చంపీడా? ఈయన బంధించిస్తే చంపీడుడా? అంటే అభిమానాన్నే చంపేశారు, అభిమన్యునే చంపేశారు అందరూ కలిసి. మరి ఇంకేముంది? అందువల్ల అది తప్పు కాబట్టి ఆ రోజు సాయంత్రం లోపల ధర్మరాజుని బంధిస్తానన్నాడు కాబట్టి అది తప్పు కాబట్టి ఆత్మస్వరూపమైన శ్రీకృష్ణుడు ఆ తల తీసేశాడు. అర్జునుడు కృష్ణుడు కలిసి ఆ తల, వాడు బామ్మర్ది భార్యని వ్యామోహం పొందాడు జయద్రథుడు, సైంధవుడు అని పేరు వచ్చింది వాడు. పంచపాండవుల్లో అర్జునుడు తప్ప మిగిలిన వాళ్ళని నిగ్రహించే శక్తి ఉంది సైంధవుడు. అందువల్ల వాడి తల కూడా సాయంత్రం పొద్దు లోపల తీసేసి, ఏ అయితే దుర్గుణాలు ఉన్నాయో వాటిని తొలగించాలంటే ఒక్క మనసే కాదు, ఆయనకి తోడు ఆత్మ ఉండాలా. ఆత్మ సహాయం ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఆత్మ సహాయం లేనిది ఏ దేన్ని జయించలేవు నీ శరీరంలో. మనసుతోనే అన్ని జయిస్తే మళ్ళీ పుడతాయి. అందుకని అక్కడ భీషణమైనటువంటి తీవ్రమైన శబ్దాలు చేస్తారు. ఒక గుణం వచ్చిందంటే దాన్ని ఎత్తేయాలి, సాయంత్రానికి ఉండకూడదు దుర్గుణాలు ఏమైనా ఉంటాయి. అట్లా ఇప్పుడు మనం నువ్వు ప్రాణాయామం చేసినంత మాత్రాన్నే, చక్రాలలో జపం చేసినంత మాత్రాన్నే సులువుగా నీలో నువ్వు ఇంకే అద్భుతమైన గుణాలు, ఇంద్రియాలన్నీ స్వాధీనంలోకి వస్తాయి. కర్మేంద్రియాలు ముందు స్వాధీనంలోకి వస్తాయి. తర్వాత పంచభూతాలు, పంచ శబ్దస్పర్శ రూపరసగంధాదులు, ఈ యొక్క పంచ తన్మాత్రలు స్వాధీనంలోకి వస్తాయి. కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు కూడా స్వాధీనంలోకి వస్తాయి. మనసు, బుద్ధి ఇవన్నీ స్వాధీనంలోకి వచ్చేస్తాయి. ఆత్మ ఒక్కటే మిగలద్ది. ఆత్మతత్వంతో నడుస్తుంది. అంటే నువ్వు ప్యూర్లీ మనసుతో నడిస్తే నువ్వు అర్జునుడు. ఆత్మస్వరూపం మనసుని అధిగమించి మనం కానీ ప్రాణాయామం చేసి ధ్యానంలో చేస్తే, ధ్యానం చేయాలి బాగా, మనసు ఎగిరిపోవాలని. కానీ ఈ అర్జునుడు ఎలాంటి వాడు? పద్దెనిమిది అక్షోణీయుల సైన్యం ఉందాల. దాంట్లో భగవద్గీత కృష్ణుడికే, అర్జునుడికే చెప్పాడు కృష్ణుడు భగవద్. ఎందుకు చెప్పాడు? పద్దెనిమిది అక్షోణీయులు, ఎన్నో లక్షల మంది, అంతమందికి ఎవరికి తెలియదు, జ్ఞానం లేదు. ధనస్సును పట్టుకున్నోడికే జ్ఞానం ఉంటది, వాడికే చెప్పాలి విద్య. ధనస్సును ఎవరు పట్టుకున్నాడు? అర్జునుడు. ధనస్సు అంటే ఎన్నుకో సకంగా పెట్టి ప్రాణాయామం చేసేవాడే అర్జునుడు. వాడికే అర్థం, వేరే వాళ్ళకి అర్థం కాదు.
ఎవరికి చెప్పినా అర్థం కాదు అది. అందుకని అందరికీ చెప్పాలి, అర్జునుడికే చెప్పాడు. అర్జునుడు లాంటి వాళ్ళు ఎవరుంటారో ఈ భూప్రపంచం మీద ఆ శ్వాస మీద ధ్యాస పెట్టి ప్రాణాయామం వాళ్ళే సద్గురువుని చేస్తారు, అసలైన గురువుని చేస్తారు. మిగిలిన వాళ్ళంతా డూప్లికేట్ గురువులు కానే ఉంటారు. అబద్ధాలు అబద్ధాలు అని కాదు, వాళ్ళ వాళ్ళ క్లాసులు, వాళ్ళు ఏదో ఒక బీజం రెండు బీజాలు ఆ ఏదేదో అవన్నీ ఒట్టొట్టి పదాలు ఒట్టొట్టి మంత్రాలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి వాళ్ళ చుట్టే తిరుగుతుంటారు. ఎవరు ప్రాణాయామం చేయనోడు రాలేడు, ఈ దీంట్లోకి రాలేడు. Waste of life. కొన్ని జన్మలు వేస్ట్ అవుతా ఉంటాయి, ఎక్కడెక్కడో డూప్లికేట్ గురువులు కాడ ఉంటారు. శ్వాస మీద ధ్యాస పెట్టినటువంటి అర్జునులు మాత్రమే కృష్ణుడిని చేస్తారు. కృష్ణుడు అంటే ఆత్మస్వరూపుడయ్యే ఉండాలా, నిరంతరం శ్వాస మీద ధ్యాస ఉంటే కృష్ణుడు అంటే పరబ్రహ్మ, పరమాత్మ. పరమాత్మ అంటారు కృష్ణుడిని. రాముడిని పరబ్రహ్మ, పరమాత్మ, పరమేశ్వర, పరబ్రహ్మ, ఏంది అది అంతా ఆ పదాలే. వాళ్ళు కింద చక్రాలలో ఉండరు, పైనే, ఎప్పుడు పైనుంచి కిందకి ఆడిచ్చేవాళ్ళు వాళ్ళంతా. అందువల్ల అక్కడ ఆ స్థితి వచ్చింది. ఇప్పుడు మనం మీరు ఖచ్చితంగా ఒక గంట ప్రాణాయామం చేయాలా. ప్రతి చక్రానికి పది నిమిషాలు ప్రాణాయామం, దాంట్లో అనులోమ వినులోమ సమస్వరం చేయాలి. దాంట్లో ఐదు సార్లు అనులోమ వినులోమ చేసి పది సార్లు సమస్వరం చేసినా తప్పులేదు. ఎక్కువ పర్సంటేజ్ సమస్వరం చేయొచ్చు, కానీ ప్రతిదానికి అనులోమ వినులోమ చేసినప్పుడే సమస్వరం వీలవుతుంది. అది మంచిదే. మిగిలిన టైంలో ఎవరికైతే రెండు స్వరాలు ఆడుతున్నాయని తెలుసో, ఎవరికి నాకు రెండు ముక్కులు ఆడుతున్నాయి, నేను శ్వాస ఆడిపోతే ఆడటం లేదు, స్తంభించిపోయి ఉంది, శూన్యం అయిపోయింది, శూన్యంలో ఉంటున్నాను, నేను ఆడిస్తేనే ఆడుతుందని ఎవరికైతే నమ్మకం ఉందో వాళ్ళు సమస్వరం ఎప్పుడు సమస్వరం ఎప్పుడు కింద పైనుంచి కిందకి హృదయమా నాభిక కొద్దిగా కిందకే చేసుకుంటాం, చేసుకోవచ్చు. సహస్రారం అనులోమ వినులోమ చేయండి. ఎడముక్కలు లాక్కొని రెండు క్లోజ్ చేసి ఓం అని ఇక్కడ ఓంకారం కుడి ముక్కులు వదలండి ఐదు సెకండ్లు. అక్కడ మనసుతో ఓం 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 అనుకోవచ్చు, ఐదు ఆరు సార్లు వదలొచ్చు. మళ్ళీ కుడి ముక్కులో లాక్కొని క్లోజ్ చేసేసి ఆపి ఓం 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 ఎడమ ముక్కులో వదలొచ్చు. ఎడమ ముక్కులో లాక్కొని ఓం అంటూ ఓం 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 అని కుడి ముక్కులో. దీన్ని అనులోమ వినులోమ అంటారు. ఏ చక్రంలో అయినా అంతే. ఇప్పుడు చేయండి.
సహస్రారానికి సమస్వరం చేయండి. రెండు ముక్కుల్లో టచ్ చేస్తే లాక్కొని పోవాలా, ఆపాల, మళ్ళీ రెండిటిలో వదలాలి. టచ్ చేస్తే రెండిట్లో పోతుంది, క్లోజ్ చేయాలి, టచ్ చేయాలా, క్లోజ్ చేయాలా, టచ్ చేయాలా, క్లోజ్ చేయాలి. లాగినప్పుడు టచ్ చేస్తే లాగి క్లోజ్ చేయాలి, మళ్ళీ వదిలితే వదలాలి. ఈ రెండు సమస్వరం చేయండి.
ఇప్పుడు ఆజ్ఞాచక్రం సమస్వరం చేయొచ్చు డైరెక్ట్. ఎందుకంటే సహస్రాన్ని సమస్వరం చేసాం కాబట్టి ఆజ్ఞాచక్రాన్ని కూడా పది సమస్వరం. ఓం అంటూ లాక్కొని వదలాలి. ఓం అని లాక్కొని ఒక ఐదు సెకండ్ల వరకు ఆపి మనసుతోనే అలా మనం ఆపాలి ఆ ప్రాణాన్ని. ఇక్కడికి లాగినా లో వెళ్ళిపోద్ది లోపలికి, ఇక్కడ ఆగదు. కానీ మనం చేయాల్సింది దాన్ని. ఆజ్ఞాచక్రంలో మనసు పెట్టి ఓం అని లాక్కొని ఓం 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 ఓం.
బాగా క్లోజప్లో చీకటినే చూస్తూ ఆజ్ఞాచక్రంలో బాగా క్లోజప్లో క్లోజప్లో చూస్తూ ప్రాణాయామం చేయొచ్చు.